నమస్తే, welcome to T18NEWS. మన ఛానల్ మరణిస్తాం. ముందుగా బులెటిన్లోని హెడ్లైన్స్. విశ్వవిద్యాలయాలకు వైస్ ఛాన్సలర్ల నియామకం. పార్వతీ బ్యారేజ్లో నీటి మట్టం ఖాళీ, చేపలు పడుతున్న గ్రామస్తులు. కోల్కతా ముందు తలవంచిన హైదరాబాద్. గొప్పలు చెప్పుకుంటున్న కాంగ్రెస్ ప్రభుత్వం, మాజీ మంత్రి హరీష్ రావు. 6 నెలల్లోనే అంటూ సంచలన ప్రకటన చేసిన యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్. బెజ్జూరు మండలం అందుగులగూడ గ్రామ చెరువులో విష ప్రయోగం చేశారని మత్స్యకారుల ఆందోళన. నకిలీ విత్తనాలను అరికట్టేందుకు జిల్లా వ్యాప్తంగా ప్రత్యేక నిఘా, జిల్లా ఎస్పీ సురేష్ కుమార్ వెల్లడి. తెలంగాణలోని 10 విశ్వవిద్యాలయాలకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇన్ఛార్జి వైస్ ఛాన్సలర్లను నియమించింది. వీసీలుగా సీనియర్ ఐఏఎస్ అధికారులను నియమిస్తూ మంగళవారం రోజున సర్కార్ అధికారిక ఆదేశాలు జారీ చేసింది. కాగా ఈ లిస్టులో మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు సతీమణి శైలజ రామయ్యర్ కూడా ఉన్నారు. సీనియర్ ఐఏఎస్ అయిన శైలజ రామయ్యర్ను పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయానికి వీసీగా ప్రభుత్వం నియమించింది. ఇక వివాదాస్పదంగా మారిన తెలంగాణ యూనివర్సిటీకి వీసీగా సందీప్ సుల్తానియాను నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఇక IT పరిశ్రమల శాఖ ప్రధాన కార్యదర్శిగా ఉన్న జయేష్ రంజన్ను Jawaharlal Nehru architecture and finance వర్సిటీగా వీసీగా నియమించింది రేవంత్ రెడ్డి సర్కార్. కొత్తగా నియమితులైన వీసీలు వీరే: Osmania university Dana Kishore, Telangana university Sandeep Sultania, Palamuru university Nadeem Ahmed, Kakatiya university Karuna Vakati, Potti Sriramulu Telugu university Shailaja Ramaiyer, JNTU Burra Venkatesham, Mahatma Gandhi university Naveen Mittal, Satavahana university Surendra Mohan, Jawaharlal Nehru architecture and finance varsity Jayesh Ranjan, Ambedkar open varsity Syed Ali Murtaza Rizvi. Manthani మండలం సిరిపురం వద్ద ఉన్న పార్వతీ బ్యారేజ్ నుండి నీటిని అధికారులు ఖాళీ చేస్తున్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు ఎత్తిపోతల పథకంలో భాగంగా నిర్మించిన ఈ ప్రాజెక్టును మరమ్మతులు చేసేందుకు నీటిని గోదావరిలోకి దిగువకు వదులుతున్నారు. పార్వతీ ప్రాజెక్టులోని నీటి మట్టం పూర్తిగా ఖాళీగా అవుతుంది. దీంతో చుట్టుపక్కల గ్రామస్తులు చేపలు పట్టే పనిలో పడ్డారు. ప్రస్తుతం గేట్ల వద్ద 1 మీటర్ నీరు మాత్రమే నిల్వ ఉంది. అహ్మదాబాద్లోని నరేంద్ర మోదీ స్టేడియం వేదికగా ఈరోజు జరిగిన తొలి క్వాలిఫైయర్ మ్యాచ్లో కోల్కతా ఘన విజయం సాధించింది. కీలక మ్యాచ్లో హైదరాబాద్ బ్యాటర్లు చేతులెత్తేశారు. దీంతో స్వల్ప పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన కోల్కతా 13.4 ఓవర్లో లక్ష్యాన్ని ఛేదించింది.
ఈ విజయంతో కోల్కతా నైట్ రైడర్స్ జట్టు ఐపీఎల్ 2024 ఫైనల్ చోటు దక్కించుకుంది. ఇక 160 పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన కేకేఆర్ దూకుడుగా ఇన్నింగ్స్ను ఆరంభించింది. ఓపెనర్లు గుర్బాజ్ 23, సునీల్ నారాయణ్ 21 పరుగులు చేసి అవుట్ అయ్యారు. ఆ తర్వాత వచ్చిన వెంకటేష్ అయ్యర్ 51 not out, Shreyas Iyer 58 not out చెలరేగారు. చెరో హాఫ్ సెంచరీతో ఎస్ఆర్హెచ్ బౌలర్లపై విరుచుకుపడ్డారు. దీంతో 160 టార్గెట్ను 13.4 ఓవర్లలోనే ఛేదించి 8 వికెట్ల తేడాతో గెలుపొందింది. ప్రతి నెల 1వ తేదీన జీతాలు చెల్లిస్తున్నట్లు గొప్పలు చెప్పుకుంటున్న కాంగ్రెస్ ప్రభుత్వంపై మాజీ మంత్రి హరీష్ రావు విమర్శలు గుప్పించారు. కొత్తగా నియమితులైన నర్సింగ్ ఆఫీసర్లకు జీతాలు వెంటనే చెల్లించాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు మాజీ మంత్రి హరీష్ రావు. 4000 మంది నర్సింగ్ ఆఫీసర్లకు 4 నెలల నుంచి జీతాలు ఇవ్వడం లేదని ఆయన ఈరోజు ఎక్స్ వేదికగా స్పందించారు. బీఆర్ఎస్ హయాంలో జరిగిన 7000 మంది నర్సింగ్ ఆఫీసర్ల రిక్రూట్మెంట్ ఘనతకు తన ఖాతాలో వేసుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం వారికి 4 నెలలుగా జీతాలు మాత్రం చెల్లించడం లేదన్నారు. ఎల్బీ స్టేడియం వేదికగా అట్టహాసంగా నియామక పత్రాలు అందించి గాలికి వదిలేసింది తప్ప వారి జీతభత్యాల గురించి పట్టించుకోవడం లేదని విమర్శించారు. ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ఓ సంచలన ప్రకటన చేశారు. మరో 6 నెలల్లోనే పాక్ ఆక్రమిత కాశ్మీర్ భారత్లో విలీనం అవుతుందని పేర్కొన్నారు. అయితే నరేంద్ర మోడీ మూడోసారి ప్రధానమంత్రి అయితేనే అది సాధ్యమవుతుందని అన్నారు. మహారాష్ట్రలోని పాల్ఘర్లో నిర్వహించిన ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. పీఓకేని పాక్ నిర్వహించలేదని, అది భారత్లో విలీనమవ్వడం పక్కా అని జోస్యం చెప్పారు. ప్రస్తుతం పాకిస్తాన్లో పరిస్థితులు చాలా భయంకరంగా ఉన్నాయి. ఈ స్థితిలో ఆ దేశం పీఓకేని నిర్వహించలేకపోయింది. అక్కడి ప్రజలు భారత్లో చేరాలని బలంగా కోరుకుంటున్నారు. మోదీని మూడోసారి ప్రధాని చేస్తే 6 నెలల్లోనే పీఓకే భారత్లో భాగమవుతుంది అని యోగి ఆదిత్యనాథ్ వ్యాఖ్యానించారు. గత 10 ఏళ్లలో నవభారత నిర్మాణం చూశామని, సరిహద్దుల్లో భద్రతని కట్టుదిట్టం చేసి ఉగ్రవాదాన్ని అరికట్టామని అన్నారు. 3 ఏళ్లుగా పాక్లో అనేక మంది ఉగ్రవాదులు హతమయ్యారని, వాటి వెనుక భారత ఏజెన్సీల హస్తం ఉన్నట్లు ఆంగ్ల పత్రిక కథనాలు పేర్కొంటున్నాయన్నారు. భారత్కు బీజేపీ అత్యంత ప్రాధాన్యతనిస్తుందని, పూర్తి అంకిత భావంతో పనిచేస్తుందని చెప్పారు. ఆర్సీబీ హీరో అతడే, శభాష్ అంటూ ప్రశంసలు. కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి రామ్లల్లా అనుమతించారని యోగి పేర్కొన్నారు. అభివృద్ధి చెందిన భారతదేశాన్ని నిర్మించడమే తమ మొదటి లక్ష్యమన్నారు. కాంగ్రెస్ ఇండియా కూటమిలోని సభ్యులకు ఒక విజన్ గానీ, భారత్ని అభివృద్ధి చేయాలన్న లక్ష్యం గానీ లేదని దుయ్యబట్టారు. అయోధ్యలో ఆలయాన్ని వ్యతిరేకించేవారు ఇటలీలో రాముడు, హనుమంతుడిని ఆలయాలు నిర్మించాలని కాంగ్రెస్ని ఉద్దేశించి అన్నారు. ఓటర్లు కాంగ్రెస్ను తిరస్కరిస్తున్నారని ఆరోపించారు. కాంగ్రెస్ హయాంలో పేదలు ఆకలితో ప్రాణాలు కోల్పోయారని, కానీ మోదీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం 80 కోట్ల మందికి ఉచితంగా రేషన్ అందిస్తుందని సీఎం యోగి చెప్పుకొచ్చారు. కొమరంభీం జిల్లా బెజ్జూరు మండలం అందుగులగూడ గ్రామ చెరువులో ఎవరో విష ప్రయోగం చేశారని, ఈ చెరువు నీటిలో విషం కలిపిన గుర్తు తెలియని వ్యక్తులు చేసిన పని వల్ల చెరువులోని చేపలన్నీ మృతి చెందాయని, సుమారు లక్షల రూపాయల నష్టం జరిగిందని ఆందోళన చెందుతున్న అక్కడి మత్స్యకారులు.
నాకు నిన్న అనుమానం వచ్చింది. నేను చెర్ల జొచ్చిన నిన్న. కాళ్ళకు పట్ట పట్ట తలిగేది, ఒక్కటి కూడా తలగలేదు. అరే నీ అక్క, ఇది ఏమైంది మరి, ఇది తలుగుతలేదు నీ అబ్బ చేపలకు అంటే ఒక రెండు చేపలు చచ్చిపోయి ఉండే. ఇది కూడా బాతు చచ్చింది ఇక్కడ. అబ్బా, కొంగలు చచ్చినాయి, బాతులు చచ్చినాయి.
అందాజ ఏమన్నా తెలుసా ఎవరన్నా?
తెలియదు ఇక, రాత్రిపూట వచ్చినోడు ఎవరు తెలుసు ఇక, తెలియంది ఎవరు అందాం. ఈ బాతు రోజు తిరిగేది, దీని దంట దాని వాళ్ళకి పడ్డది, తిన్నాం.
ఎన్ని వేసినావు?
ఏంటి?
చేపలు.
చేపల 50,000 చేప వేసినాం.
50,000?
ఇగో ఒక 20-30 వేలే అమ్ముకున్నాం గంతే. కర్మంతా వాడు పట్టుకొని తినాక నేను అన్న అద్దన లేదు కానీ ఇటువంటి పని చేసి.
ఇప్పుడు ఎవరు ఐటీడీఏ ఇచ్చినట్ట?
లేదు, మేము కొని తెచ్చేసి.
సొంతం వేసుకున్నారా?
కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో అమాయక రైతులను మోసం చేస్తూ అక్రమార్జనే ధ్యేయంగా కొంతమంది అక్రమార్కులు నకిలీ విత్తనాలను విక్రయిస్తున్నారని, కొన్ని కంపెనీలు కాలం చెల్లిన విత్తనాలను రీసైక్లింగ్ చేసి కొత్త విత్తనాలు అని చెప్పి రైతులకు అమ్మడం ద్వారా సరైన దిగుబడి రాక రైతులు పెద్ద సంఖ్యలో నష్టపోతున్నారని, నకిలీ విత్తనాలు అమ్మేవారిపై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేశామని జిల్లా ఎస్పీ అన్నారు. రైతులు నకిలీ విత్తనాల ముఠాల బారిన పడకుండా జిల్లా వ్యాప్తంగా వ్యవసాయ అధికారులతో కలిసి సమన్వయం పాటిస్తూ ప్రత్యేక నిఘా ఏర్పాటు చేయడం జరిగిందని జిల్లా ఎస్పీ సురేష్ కుమార్ ప్రకటనలో వెల్లడించారు. జిల్లా వ్యాప్తంగా అన్ని పోలీస్ స్టేషన్ల పరిధిలోని విత్తన దుకాణాలలో తనిఖీలు చేపట్టే విధంగా పోలీసు అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగిందని తెలియజేశారు.
రైతులకు మేలు రకం విత్తనాలు విక్రయించే విధంగా చేసి నకిలీ, కల్తీ విత్తనాలను సరఫరా చేసే వారిపై ఉక్కుపాదం మోపాలని రాష్ట్ర డీజీపీ ఆదేశాల మేరకు నకిలీ విత్తనాలను అరికట్టేందుకు జిల్లా వ్యాప్తంగా అధికారులు అప్రమత్తంతో సమాచారాన్ని సేకరించి కఠినంగా వ్యవహరించడం జరుగుతుందని తెలిపారు. వానాకాలం సాగు చేసేందుకు రైతులు సన్నద్ధమవుతున్న సమయంలో నకిలీ విత్తనాలను విక్రయించేందుకు కొందరు వ్యక్తులు ప్రయత్నాలు చేస్తున్నట్లు తమ దృష్టికి వచ్చిందని, వారిని అరికట్టడంలో భాగంగా జిల్లాలోని అన్ని పోలీస్ స్టేషన్ల పరిధిలోని విత్తనాల దుకాణాల యజమానులకు పలు సూచనలు చేయడం జరుగుతుందని తెలిపారు. నకిలీ విత్తనాలను సరఫరా చేసే వారిని గుర్తించి వారిపై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేసి సమాచారం సేకరించి వారిపై కఠినంగా చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. లైసెన్సులు లేకుండా దుకాణాలను నడిపినా, రికార్డులను సరైన పద్ధతిలో మెయింటెనెన్స్ చేయకపోయినా, నకిలీ విత్తనాలను విక్రయించిన యజమానులపై కేసులు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసు అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగిందని తెలియజేశారు. అక్రమ రవాణాను జరిగే ప్రాంతాలు, మార్గాలను గుర్తించి ఆకస్మిక తనిఖీలు చేయడం, మొబైల్ చెక్ పోస్టులు ఏర్పాటు చేయడంతో పాటు నకిలీ మరియు కల్తీ విత్తనాల అక్రమ రవాణాను, సరఫరాను అరికట్టడం జరుగుతుందని తెలిపారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.